Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
మంత్రులు కూడా ఓడిపోయారు ఇందులో. కొడాలి నాని కానీ, రోజా కానీ, అంబటి రాంబాబు కానీ, విడదల రజనీ కానీ, కొంతమంది మంత్రులు కూడా ప్రజలు వాళ్ళకి అసలు ఓట్లు వేయలేదు, ఇంటికి పరిమితం చేశారు. ఎట్లా చూస్తారు సార్?
అంటే డ్రైనేజ్ మూతలు తీసిన దగ్గర కూర్చుంటాడు ఎవడన్నా వస్తున్నాను నేను తెలియక ముందు కూర్చుంటారు. ఆ మూత తీసిన తర్వాత ఆ వాసన చూసిన తర్వాత కూర్చుంటే అక్కడే కాపురం పెడతాడు ఎవడన్నా. కుద్ర బాబుని చూస్తారు. అంటే వాళ్ళు నోరు దుర్గంధం.
ఓకే. ఇప్పుడు ycp ఓడిపోవడానికి గల కారణాలు ఏంటి అసలు?
జగన్మోహన్ రెడ్డి ముఖం బాగోలేదండి, నచ్చలేదు.
ఆయన బెనిఫిషియర్స్ లబ్ధిదారులు కూడా అతనికి ఎందుకు ఓటేయలేదు?
ఎందుకంటే ఇతను వాళ్ళు బాబు సొమ్ము ఇచ్చాడా అనుకుంటున్నారు వాళ్ళు. వాళ్ళు బాబు సొమ్ము ఇచ్చాడా, రేపు వచ్చినోడు ఇస్తాడా? అది అసలు అది అసలు లెక్కలోకే తీసుకోలేదు ఎవడన్నా. మనశ్శాంతిగా ఉండాలని కోరుకున్నాడు, స్వేచ్ఛగా ఉండాలని కోరుకున్నాడు, నా భూమి నాకు ఉండాలనుకున్నాడు, తన కూడు తను తినాలనుకున్నాడు, తన ఇంట్లో తను పడుకోవాలనుకున్నాడు. ఎవడో సమాజంలో పది మందే ఉండరండి, ఇంకా తొంభై మంది ఉంటారు. నువ్వు పది మందిని వెనకాల ఉన్నారు కదా గంతులు వేస్తే తొంభై మంది కాళ్ళు ఇచ్చేస్తారు. అదే పని చేసి
ఓకే. ఇప్పుడు రాష్ట్రానికి సంక్షేమం అంటే డెబ్బై వేల కోట్లు కావాలి. రేపు chandrababu naidu ముఖ్యమంత్రి అయినా కూడా డెబ్బై వేల కోట్లు ఎక్కడి నుంచి తీసుకొస్తారంటే ఏం చెప్తారు?
చేయడండి, చేయొద్దని చెప్తాం. ఎందుకు చేయాలా? ముందు న్యాయం చేయాలి రాష్ట్రానికి. న్యాయం ఏంటో తెలుసా? వీడు తెచ్చిన పదకొండు లక్షల కోట్లు ఎక్కడ పెట్టాడు, ఏం చేయడు ముందు చెప్పాలా, అవి ఎట్లా తీసుకురావాలా?
ఓకే.
జవహర్ రెడ్డికి అర్జెంట్గా శిక్ష వేయించాలి, జైల్లో పెట్టాలా. పెన్షన్ల విషయంలో అది క్రిమినల్ కేసు, అవినీతి కేసు అంటే భూదందాలు ఇవన్నీ చేసిండే. ఇలాగా అతను అవకతవక జగన్మోహన్ రెడ్డి బూట్లు లాగాడు కాబట్టి ఆ ఎన్నికల మీద విచారణ కమిటీలు వేసి అతను జైల్లో పెట్టి మొత్తం డబ్బు రికవరీ చేయాలి. ఈ షిరిడి సాయి ఎలక్ట్రికల్ దగ్గర నుంచి మేఘా కృష్ణారెడ్డి దగ్గర నుంచి ఎవడెవడికి ఎంత డబ్బు పోయిందో, రామ్కీ వాళ్ళు, ఆడు మంగళగిరి మాజీ ఎమ్మెల్యే ఉన్నాడు కదా రామకృష్ణారెడ్డి వాళ్ళ బావ ఎవరు, వీళ్ళందరూ ఎంత దొబ్బేశారో అన్ని డబ్బులు తెచ్చేయాలి, బోలం డబ్బు అయిపోద్ది. జగన్మోహన్ రెడ్డి నువ్వు తెచ్చిన డబ్బు రెండు లక్షల యాభై వేల కోట్లు ఇచ్చారు అంటున్నావు, సంక్షేమాన్ని మిగతా డబ్బు ఏం చేసావు, కట్టే కట్టేసి కదులు అని చెప్పాలి.
ఓకే.
అప్పుడు సంక్షేమాన్ని డెబ్బై వేల కోట్లు పెట్టి ఆరు లక్షల డెబ్బై వేల కోట్లు చేయొచ్చు, అమరావతి కట్టేయచ్చు, పోలవరం కట్టేయచ్చు. వీడు తెచ్చిన లక్షల కోట్లు లక్ష కోట్లు పెడితే అమరావతి దేదీప్యమానం అయిపోతుంది. లక్ష కోట్లు పెడితే ఆర్ఆర్ ప్యాకేజ్తో డబుల్ రెండు రెండు ప్రాజెక్టులు కట్టేయచ్చు, పక్క పక్కనే రెండు కట్టేయచ్చు పోలవరం. ఇవన్నీ మానేసి బట్టలు నొక్కాను ఒక్క నొక్కాను అంటే ఎలా కుదురుతుందండి? ఇప్పుడు మళ్ళీ వచ్చి ఏడు మోగం వేసుకుని మళ్ళీ అది అవన్నీ చేయలేదు అనుకోండి, వీళ్ళు చాలా తప్పులు చేశారు. పొన్న పొన్నవోలు సుధాకర్ రెడ్డి ప్రెస్ మీట్లు, వీళ్ళ డబ్బులన్నీ అక్కడే ఫ్లైట్లు వేసి ఢిల్లీలు గట్ట తిరగడానికి వాళ్ళు బాబుసమ్మా అది ఏమన్నా
అవును అవును.
అండి. సంజయ్ సిఐడి సంజయ్ మాట్లాడితే ఆడిన అరెస్ట్ ఈయన అరెస్ట్ అంటే వెళ్ళాడు.
సెలవులో వెళ్ళిపోయారు,
అందుకని వెళ్ళకూడదు. ఎందుకు వెళ్ళిచ్చారు? జవహర్ రెడ్డి ఎందుకు రిలీజ్ చేయడం? ముందు జవహర్ రెడ్డిని కూర్చోబెట్టి మోకాలు కాడు మోకాలు చెప్పులు తీస్తే రైలు దారిలోకి వస్తాడు.
అమెరికా వెళ్తున్నారు.
అదే ఎందుకు వెళ్ళిచ్చాడు? ఈ దొంగోళ్ళు అండి వీళ్ళందరూ, దొంగల మూట. అది వాళ్ళ మీద చేయకుండా ఇప్పుడు అలాంటి న్యాయం చేయాలంటే ఇప్పుడు ఒక అధికారి ఉన్నాడు ఏబీ వెంకటేశ్వర గారు, ఆయన ఎంత ఇబ్బంది పెట్టారు?
అవును అవును
కానీ ఐదేళ్ళ సమయాన్ని ఆడుతారు ఎవరా? ఐదేళ్ళు ఇప్పుడు ఆయన నిర్దోషం తేలేడు, నువ్వు ఎన్నాళ్ళు విధించి పోస్టింగ్ ఇవ్వకుండా దానికి ఏం న్యాయం చేస్తావు చేయని చెప్పేసి గోడ కూర్చో చేయించాల. ఇది ఈ జగన్మోహన్ రెడ్డి అన్యాయంగా దుర్మార్గంగా తన పెత్తనం కోసం, అధికారం కక్ష తీర్చుకోవడం కోసం దుర్మార్గం చేశాడు. వీళ్ళు న్యాయం కోసం ధర్మ సంస్థాపనార్థయ సంభవామి యుగే యుగే అన్నట్టుగా దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేయడం కోసం తప్పు అడుగు పక్కకేసిన తప్పులేదు.
ఓకే
ఏంటంటే చెయ్యాలా? అలా చేయకపోతే అది న్యాయం చేయడం అంటే ప్రజలకు. డాక్టర్ సుధాకర్కి చావు కారకుడైన వాడిని ఏం చేయాలి? ఒక డ్రైవర్ని హత్య చేసి ఇంటికి డెలివరీ ఇస్తే ఆయన పక్కన కూర్చోబెట్టుకున్న వాడిని ఏం చేయాలి? ఆయన వదిలేసిన వాడిని ఏం చేయాలి? పోలీసులు అటు రాజమర్యాదలు చేసిన వాళ్ళు ఏం చేయాలి? chandrababu naidu గారు అక్రమంగా అరెస్ట్ చేసిన వాళ్ళు ఏం చేయాలి? లోకేష్ గారు పాదయాత్రకు అడుగడుగున అడ్డం పడి తన స్వేచ్ఛగా తన వాణిని వినిపించలేకుండా గొంతు నొక్కడం ఏం చేయాలి? పట్టామని తీసుకెళ్ళి కొట్టిన వాళ్ళు ఏం చేయాలి?
ఓకే
మీ బీటెక్ రావుకి పాయింట్ బ్లాంక్లో కనిపెట్టిన వాళ్ళు ఏం చేయాలి? కోడికత్తి సీన్ విషయంలో, అలాగే మొన్న గులకరాయి విషయంలో వీళ్ళందరినీ వదలకూడదు. న్యాయం చేయటువంటి అది వివేకానంద రెడ్డి వచ్చి అవినాష్ రెడ్డిని అర్జెంటుగా వీళ్ళే పెట్టి అందించేయాలి వాళ్ళకి.
వివేకానంద హత్య.
సిబిఐ రండి పట్టుకుంటే ఇక్కడే ఉన్నాడు
మరి గతంలో నారాసుర రక్త చరిత్ర అని చెప్పారు.
చెప్పాడు, దాని మీద కేసు పెట్టాలా? అలా ఎవరు రాయమన్నాడు? సాక్షి కాకేసి ఎవరు రాయమన్నాడు రా చెప్పు అని చెప్పేసి ఇలాగ అడగాలి, వాళ్ళు ఎర్ర చేసి న్యాయం చేయటం అంటే అది. అంతేగాని మళ్ళీ మేము చాలా డెవలప్ చేస్తాం, చాలా బాగా పోలవరం కట్టేస్తాం, అమరావతి కట్టేస్తాం అంటే ఈ పోవాలన్నీ మళ్ళీ వచ్చేస్తారు రేపు.